ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజునే పోలవరం పని కెన్ యూ ఇమాజిన్ ఇంప్లి నేను ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజునే ఏడు మండలాలు ఇస్తే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయనని చెప్పాను అది నా దూరదృష్టి ఆ ఏడు మండలాలు ఇవ్వకపోతే ఏమవుతుంది జూన్ రెండవ తారీఖున రెండు రాష్ట్రాలుగా ఏర్పడతాయి ఏ పని కావాలన్నా ఒక ఇంచ్ ఇది కావాలన్నా మళ్ళా ఆ రాష్ట్ర అనుమతి కేబినెట్లో కానీ అసెంబ్లీలో పెడితేనే అవుతుంది రెండు రాష్ట్రాలు వచ్చినప్పుడు అలాంటిది ఫస్ట్ టైం తీసుకొచ్చాం వీళ్ళేం చేశారు ఫస్ట్ టైం వస్తానే ఆ సాయంత్రమే ఆర్డర్స్ ఇచ్చాడు సైట్లో కూడా నిర్మాణ సంస్థ ఉండకూడదునే జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నోటీసులు జారీ చేశారు అంటే సైట్లో కూడా ఉండకూడదు వెళ్ళిపోయి ఎక్కడి నుంచి మొత్తం మొత్తం మూట ముల్లి తద్దుకొని వెళ్ళిపోమని చెప్పి తరిమేశారు అక్కడి నుంచి ఆఫీసర్ని షిఫ్ట్ చేసేశారు ఎవ్వడు లేనటువంటి అనాథగా ప్రాజెక్టు తయారు చేశారు అంటే గర్వమా పొగురా లేకపోతే మనిషికి అహంభావమా లేకపోతే చేతగాంతనమా లే పిచ్చితనమా ఏదైనా అనొచ్చు మనం దాని పర్యవసానం మనం చూసినప్పుడు ఇవన్నీ చేసి టూ సీజన్స్ ఏమి పట్టించుకోవాలి పదయిదు నెలలు ఒక మేజర్ ప్రాజెక్ట్ ఇది యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ కి అంటే ఐదు వందల టీఎంసీ ఆఫ్ వాటర్ వస్తుంది కాబట్టి ఐదు వందల టీఎంసీ నీళ్లు సముద్రంలో పోవడానికి సర్ప్లస్ వేర్ కానీ స్లూయిస్ కానీ అవుట్ఫ్లో ఫ్లో ఇవన్నీ నిర్మాణం చేసిన దానికి ఇండియాలో ఏ ప్రాజెక్టు లేదు వెలాసిటీ కూడా ఇంత పెద్ద ఎత్తున నీళ్లు వచ్చే ప్రాజెక్ట్ ఏది ఉండదు అలాంటి ప్రాజెక్టుని అనాథన చేసి ఎవడు లేకుండా చేసి రివర్స్ టెండర్ ని ఒక ఆనందం పైశాచిక ఆనందాన్ని పొందారు మే పంతొమ్మిది నుంచి ఇరవై అక్టోబర్ వరకు ప్రాజెక్టుకి దిక్కు ముక్కు ఏమీ లేదు గాలికుదులు పెట్టేశారు దీంతో ఆగస్ట్ ఇరవై అక్టోబర్లో వర్షాలు వచ్చాయి ఏదైతే ఆ కాఫర్ డ్యామ్ పూర్చుంటే అక్కడి నుంచి నీళ్లు వెళ్ళిపోయేవి ప్రొటెక్ట్ చేస్తుంటే